సార్వత్రిక ఎన్నికల కోసం ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసింది ఏఐసిసి. ఢిల్లీలోని పార్టీ హెడ్ క్వార్టర్లో ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత సోనియా, రాహుల్, చిదంబరం మేనిఫెస్టో విడుదల చేశారు. panch nyay పచీస్ గ్యారంటీస్ పేరుతో మేనిఫెస్టోలో కీలక హామీలను ప్రస్తావించింది కాంగ్రెస్. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చింది. దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పింది. యాభై శాతం రిజర్వేషన్లపై పరిమితి ఎత్తివేస్తామని చెప్పింది కాంగ్రెస్. రైల్వేల ప్రైవేటీకరణ నిలిపివేస్తామని హామీ ఇచ్చింది. అగ్నివీర్ స్కీమ్ రద్దు చేస్తామన్నారు కాంగ్రెస్ నేతలు. దేశంలో పంటలకు కనీస మద్దతు ధర కోసం చట్టం చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది కాంగ్రెస్. వ్యవసాయ పరికరాలు, జీఎస్టీ మినహాయింపు ఇస్తామని చెప్పింది హస్తం పార్టీ. యువతకు ముప్పై లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చింది కాంగ్రెస్. మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఏటా పేదల కుటుంబానికి లక్ష సాయం చేస్తామని భరోసా ఇచ్చింది. ఇక ఉపాధి హామీ పథకంలో కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామన్నారు హస్తం నేతలు. మరింత సమాచారం ఢిల్లీ నుంచి మదార్ అందిస్తారు. మదార్, కాంగ్రెస్ మేనిఫెస్టో అప్డేట్స్ ఏంటి?
న్యాయపత్ర పేరుతోటి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోను విడుదల చేసింది. లోక్సభ ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా ఈ మేనిఫెస్టోను రూపొందించారు. వీటికి కీలకంగా భారత్ జోడో న్యాయయాత్ర భాగంగా ప్రజల నుంచి అనేక వర్గాల ప్రజలతోటి రాహుల్ గాంధీ మాట్లాడారు. వారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఇన్పుట్స్ కావచ్చు, అలాగే వారు లేవనెత్తినటువంటి సమస్యలకు పరిష్కార మార్గంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోను చూడాలి. ఈ మేనిఫెస్టో సామాజిక సంక్షేమ పథకాలను పొందుపరిచారు. ఐదు పిల్లర్లకు సంబంధించి ముఖ్యంగా ఏవైతే మొదటి నుండి భారత్ జోడో న్యాయయాత్ర భాగంగా రాహుల్ గాంధీ లేవనెత్తుతూ వచ్చారో ఐదు వర్గాల ప్రజలను లక్ష్యంగా చేసుకొని మేనిఫెస్టో రూపకల్పన అంతా కూడా చేశారు. దాంట్లో భాగంగా హిస్సేదారి న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, యువ న్యాయ్, నారీ న్యాయ్ ఈ ఐదు వర్గాలకు సంబంధించి ఈ మేనిఫెస్టోలో ఇరవై ఐదు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇప్పటివరకు కాంగ్రెస్ రాష్ట్రాలు ఏవైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ సక్సెస్ఫుల్గా అమలవుతున్నటువంటి పథకాలకు దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ మేనిఫెస్టోను అయితే రూపొందించారు. దానిలో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని ఇప్పటికే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటూ కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తాము, దేశంలో ఉన్నటువంటి పేద మహిళల అకౌంట్లలో లక్ష రూపాయలు ప్రతి ఏడాది కూడా వేస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. వాటితో పాటు ఇంకా కీలకమైనటువంటి హామీలు అంటే ఒక్కొక్క వర్గానికి సంబంధించి ఐదు ప్రముఖంగా ఐదు గ్యారంటీలు ఉండేలాగా కాంగ్రెస్ పార్టీ చూసుకుంది. దాంట్లో విద్య నుంచి మొదలు పెట్టుకుంటే వైద్యము, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంటర్నల్ సెక్యూరిటీ, అలాగే విదేశీ విధానము, వాటితో పాటు మౌలిక సదుపాయాల కల్పన, ఇట్లాంటి అన్ని రంగాలకు కూడా పెద్దపీట వేశారు. దాంట్లో ఏవైతే ఇంతకాలం ఈ పదేళ్ల కాలంలో బీ బీజేపీ పా పదేళ్ల పాలనలో నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రతి రంగానికి ఊతమిచ్చేలాగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అనేది కూడా రూపొందించారు. దానిలో భాగంగా జాబ్ గ్యారంటీకి సంబంధించి జా జాబ్ క్యాలెండర్ యువతకు సంబంధించి సప్రెస్డ్గా ఉన్నారు. ఏ ఎన్నో ఏళ్ల నుంచి కూడా యువత ఉద్యోగాల కోసం చూస్తున్నారు. అలాగే ప్రస్తుతం నిరుద్యోగ సూచిలో కూడా భారత్ అగ్రస్థానంలో ఉంది. దాన్ని తగ్గించేందుకు జాబ్ గ్యారంటీ జాబ్ గ్యా క్యాలెండర్ కూడా ప్రతి ఏడాది కూడా వేస్తాము. దానికి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ నుంచి మొదలు పెట్టుకుంటే ముప్పై లక్షల పోస్టులకు సంబంధించి ఇప్పటివరకు నోటిఫై చేశారు. వాటిని భర్తీ చేస్తామనేటువంటి హామీ ఇచ్చారు. అలాగే విద్యావంతులకు సంబంధించి అప్రెంటిస్ విధానాన్ని తీసుకొచ్చి ప్రతి ఏడాది కూడా లక్ష రూపాయలు వారి మీద ఖర్చు చేసేలాగా అదొక విధానాన్ని కూడా తీసుకొస్తామంటూ కూడా మేనిఫెస్టోలో పెట్టారు. ఇక స్టార్టప్లకు ప్రోత్సహించేలాగా ఒక ఐదు వేల కోట్లతోటి కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి స్టార్టప్లకు ఊతం ఇవ్వడం కోసం ఒక పథకాన్ని తీసుకొచ్చారు. ఇక ఉపాధి హామీకి సంబంధించి నాలుగు వందలు రోజువారీ కూలీని నాలుగు వందల రూపాయలు చేస్తామనేటువంటి హామీ ఇవ్వడంతో పాటు దాన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ ఉపాధి హామీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తామనేటువంటి హామీని కూడా ఇచ్చారు. ఇక వైద్యానికి సంబంధించి కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దాంట్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్కి సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్లో అధికారంలో ఉన్నటువంటి సందర్భంగా అక్కడ అమలైనటువంటి విధానము ఇరవై ఐదు లక్షల వరకు కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేసుకునేటువంటి విధానం అమల్లో ఉంది. దాన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తామనేటువంటి అంశాన్ని కూడా తీసుకొచ్చారు. అలాగే జిల్లాకు ఒక ఒక మెడికల్ కాలేజ్, హాస్పిటల్ ఉండేలాగా దాన్ని కూడా నిర్మాణం చేపడతామనేటువంటి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఎక్కువగా నిధులు కేటాయిస్తామనేటువంటి హామీని కూడా ఇచ్చారు. ఎందుకంటే కరోనా సమయంలో చాలా ఇబ్బందులు అనేది కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను కూడా చూసాము. కాబట్టి భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని వాటికి కూడా అవసరమైనటువంటి నిధులు కేటాయింపులు కావచ్చు, ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి జీతాల పెంపు, అంగన్వాడీలకు సంబంధించినటువంటి జీతాల పెంపు వంటి అంశాలపైన కూడా హామీ ఇచ్చారు. ఇక ఇస్తేదార్ నాయ కింద కులగణనకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దేశవ్యాప్తంగా జరిగేటువంటి జనగణన సందర్భంలో కులగణన కూడా చేసి ప్రస్తుతం ఉన్నటువంటి యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మారుస్తామనేటువంటి ఆ హామీని కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ప్రకటించారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సబ్ప్లాన్కు సంబంధించినటువంటి నిధులను పెంపుకు సంబంధించి కూడా హామీ ఇచ్చారు. అలాగే జల్ జంగిల్ జమీన్కి సంబంధించినటువంటి చట్టబద్ధ వాటికి సంబంధించినటువంటి హక్కులను కల్పిస్తామనేటువంటి అంశాన్ని కూడా ప్రతిపాదించారు. దాంతోపాటు గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలని షెడ్యూల్డ్ ఏరియాగా గుర్తింపుకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా అందులో పొందుపరిచారు. ఇక కిసాన్ న్యాయకు సంబంధించి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. గతంలో రైతు సంఘాలకు సంబంధించినటువంటి ఆందోళన కూడా మనం చూసాము. ఎంఎస్పికి సంబంధించినటువంటి చట్టబద్ధత పైన గత కొంతకాలంగా రైతు సంఘాల పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నట్టుగా, రైతులు డిమాండ్ చేస్తున్నట్టుగా ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించడంతో పాటు రుణమాఫీ కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేస్తామనేటువంటి హామీని కూడా పొందుపరిచారు. వాటితో పాటు రైతులకు లబ్ధి చేకూర్చేలాగా ఎగుమతులు దిగుమతులకు సంబంధించినటువంటి విధానాల్లో మార్పులు అనేది కూడా తీసుకొస్తామనేటువంటి అంశాన్ని పొందుపరిచారు. ఇక జిఎస్టీకి సంబంధించి వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలపైన జిఎస్టీ ఎత్తివేస్తాము. ఓవరాల్ జిఎస్టీకి సంబంధించి కూడా కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తాము. Two point O G S T two point O రూపొందిస్తామనేటువంటి హామీని కూడా ఇచ్చారు. ఇక శ్రామిక్ నాయకు సంబంధించి రైట్ టు హెల్త్ అనేటువంటి చట్టాన్ని కూడా తీసుకొస్తామనేటువంటి అంశాన్ని చెప్పారు. ఇక రోజువారీ కూలీని కూడా నాలుగు వందల రూపాయలు పెంచుతామంటూ కూడా హామీ ఇచ్చారు. అసంఘటిత రంగ కార్మికులకు జీవిత బీమాతో పాటు యాక్సిడెంట్కి సంబంధించినటువంటి బీమా, ఇక ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో కాంట్రాక్టు ఉద్యోగుల నియామకం సంబంధించి నిలుపుదల చేస్తామనేటువంటి హామీని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇక యువనాయ్ పేరుతోటి ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీతో పాటు మహిళలకు అందులో యాభై శాతం వరకు రిజర్వే రిజర్వేషన్లు కల్పిస్తామనేటువంటి అంశాన్ని పొందుపరిచారు. వాటితో పాటు పేపర్ లీక్ అరికట్టేందుకు ఒక పటిష్టమైనటువంటి అంశ చట్టాన్ని తీసుకొస్తాము, కఠి కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఎవరైతే పేపర్ లీక్లకు పాల్పడతారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి అంశాన్ని కూడా అందులో పొందుపరిచారు. ఇక నారీ నాయ్ పేరుతోటి ప్రతి పేద మహిళకు మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయల జమ చేయడంతో పాటు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించేటువంటి అంశాన్ని పొందుపరిచారు. అలాగే ఇటీవల తీసుకొచ్చినటువంటి ముప్పై మూడు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కూడా అది రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల నుంచే అమలయ్యేలాగా కాంగ్రెస్ పార్టీ మార్పులు తీసుకొస్తుంది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు లోక్సభ ఎన్నికలకు సంబంధించి దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా చర్యలు అనేది కూడా తీసుకుంటామనేటువంటి అంశాన్ని పొందుపరిచారు. వీటితో పాటు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆర్థిక వ్యవస్థ కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కొన్ని వారి చేతుల్లో పెట్టుకొని సిబిఐ, ఈడీ వంటి సంస్థలను ఏవైతే దుర్వినియోగం చేస్తున్నాయో వాటిని వాటిని కూడా క్రమబద్ధ వాటికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా చర్యలు తీసుకుంటామనేటువంటి అంశాన్ని చెప్పారు. అలాగే ఈ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఎవరైతే దేశాన్ని విడిచిపోయి వెళ్ళిపోయినటువంటి బ్యాంకులను లూటీ చేసినటువంటి వారిని తిరిగి తీసుకొచ్చి వారిపైన విచారణ చేయడంతో పాటు పెగాసెస్, వాటితో పాటు రాఫెల్ వంటి కుంభకోణాలపైన కూడా విచారణ చేస్తామనేటువంటి అంశాలను కూడా పొందుపరిచారు. దాంతోపాటు ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా విచారణ చేస్తామంటూ కూడా వారు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా అయితే ఇది మొత్తంగా entire ninety ninety eight to ninety nine percentage of poor పీపుల్కి ఉపయోగపడేలాగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో ఉంది. బీజేపీ కేవలం ఒక నాలుగు సంస్థల కోసం మాత్రమే పనిచేస్తుంది, కేవలం ఉన్నోళ్ళ కోసం మాత్రమే బీజేపీ పార్టీ పనిచేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో కేవలం ప్రజలను, పేదలను, ముఖ్యంగా మధ్యతరగతి పేద వర్గాలకు సంబంధించిన ప్రజలను దృష్టిలో ఉంచుకునే వారి దగ్గర నుంచి వచ్చినటువంటి డిమాండ్ల మేరకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో రూపొందించాము. అవి కూడా అమలయ్యేటువంటి హామీలనే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నట్లుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తా ఉన్నారు. స్రవంతి.
రైట్.